నెల్లూరు జిల్లాలోని సంగంపెన్నా బ్యారేజీకి సోమశెల్ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది ఇరిగేషన్ అధికారులు బ్యారేజీలో పెరుగుతున్న నీటి మట్టాన్ని దృష్టిలో ఉంచుకుని ఇరవై ఆరు గేట్లు ఎత్తి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల క్యూసెక్ వరద నీటిని దిగువకు విడుదల చేశారు వరద నీటితో బ్యారేజీ కలకల్లాడుతుంది అధికారులు పెన్నా నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని ప్రజలెవరూ నదిలోకి దిగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు